శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి జీవితంలో మరో ఇరవై నాలుగు గంటల నుంచి వీరి జీవితంలో టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవాలి. ఇప్పటి వరకు ఏదైతే కోరుకున్నారో అటువంటి అంశాలు అనేవి వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి లైఫ్ అనేది ఏ విధంగా మారాలనుకుంటున్నారో ఆ విధంగా మారిపోబోతూ ఉంది. మీ జీవితంలో జరిగే సంఘటనలు తెలిసాయంటే ఆశ్చర్యపోతారు. అయితే ఇంతకు వృశ్చిక రాశి జీవితంలో అసలు ఏం జరగబోతూ ఉంది, టర్నింగ్ పాయింట్ అంశాలు ఏంటి, ఏ విధంగా వీరి లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది అనే పూర్తి విషయాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడాలి. అప్పుడే అన్ని వివరాలు మీకు తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి జీవితంలో ఇప్పుడు ఎన్నో మంచి ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే అన్ని పనులలో కూడా పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా మారబోతూ ఉంది. ఇదివరకు మీరు పడిన కష్టాలన్నీ కూడా ఇక మీదట తొలగిపోతాయి. ఇక అదే విధంగా మీకు అన్నీ కూడా మంచి విజయాలే చేకూరతాయి. ఎవరైతే విదేశాలలో ఉన్నతమైన విద్య అలాగే విదేశాలలో ఉద్యోగం చెయ్యాలి అని కలలు కంటూ ఉన్నారో వారికి అయితే ఇప్పుడు తప్పకుండా మీ కల నెరవేరబోతూ ఉంది. విదేశాలలో ఉద్యోగం పొందుతారు. ఇక విద్యార్థులకు కూడా విదేశంలో ఉన్నత విద్యను అభ్యసించాలి అనే ప్రయత్నం చేసే విద్యార్థులకు, ఆ కోరిక ఉండే విద్యార్థులకు తప్పకుండా మీ విద్యా సంబంధిత కోరికలు అయితే నెరవేరబోతూ ఉన్నాయి. గతంలో ఆగిపోయిన పనులు అయితే ఈ వృశ్చిక రాశి వారు ఇప్పుడు అయితే పూర్తి చేసుకుంటారు. కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు రానున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా మీకు అయితే ఇప్పుడు సహకరిస్తారు. కుటుంబంలో ఇదివరకు ఏమైనా కలహాలు ఉంటే గనుక అవి అన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. కుటుంబంలో అందరూ కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. మానసికమైనటువంటి ఒత్తిడి తొలగిపోతుంది. దాంపత్య జీవితము ఆనందంగా మారుతుంది. వృత్తి వ్యాపారాలలో అద్భుతంగా అదృష్టం అనేది పట్టబోతోంది. వ్యాపారపరంగా కూడా చక్కగా లాభాలు నడుస్తాయి. మీకు వచ్చేటటువంటి ఇటువంటి అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. ముఖ్యంగా చెప్పాలి అంటే వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. అధిక మొత్తంలో లాభాలు పొందుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోబోతూ ఉంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి అయితే ఇప్పుడు సంఘంలో కీర్తి ప్రతిష్టలు బాగా పెరగబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్నవి అన్నీ కూడా ఇక మీదట నెరవేరబోతూ ఉన్నాయి. ధైర్యంగా మీరు ముందడుగు వెయ్యండి. ఏదైనా కొత్త పనిని మీరు ప్రారంభించాలి అంటే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరైతే సక్సెస్ను సాధిస్తారు. అద్భుతమైన లాభాలు మీరు అయితే తప్పకుండా పొందుతారు. కొత్త ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక మొత్తం మీద కూడా వృశ్చిక రాశి వారికి అయితే ఈ జూలై మాసంలో ఒకటి రెండవ తేదీల తర్వాత జీవితంలో టర్నింగ్ పాయింట్ అంశాలే జరగబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.